Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషం.
దగదర్తి విమానాశ్రయ ప్రాజెక్టు పనులు త్వరలోనే ప్రారంభం కానున్నాయని స్పెషల్ చీఫ్ సెక్రటరీ కృష్ణబాబు తెలిపారు. శనివారం ఆయన కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి, జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లాతో కలిసి దగదర్తి ఎయిర్పోర్ట్ భూములను పరిశీలించారు. ఈ సందర్భంగా కృష్ణబాబు మాట్లాడుతూ దగదర్తిలో సుమారు పదమూడు వందల డెబ్బై ఎకరాల విస్తీర్ణంలో ఆధునిక విమానాశ్రయాన్ని అభివృద్ధి చేయనున్నట్లు తెలిపారు. ఇప్పటికే శంకుస్థాపన జరిగిందని, ఇటీవల ఆర్పీఎఫ్ ప్రక్రియను ప్రారంభించినట్లు వివరించారు. పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మోడల్లో భోగాపురం విమానాశ్రయంలో ఇక్కడ కూడా ప్రైవేట్ ఆపరేటర్లతో భాగస్వామ్యం కల్పించనున్నామని చెప్పారు. నవంబర్లోగా దరఖాస్తులు ముగియనున్నాయని, డిసెంబర్ నాటికి తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని తెలిపారు. దగదర్తి ప్రాంతం పరిశ్రమల అభివృద్ధికి అనువైన స్థలమని, కృష్ణపట్నం, రామాయపట్నం, దుగ్గరాజపట్నం వంటి పోర్టులకు సమీపంలో ఉండడం వల్ల విమానాశ్రయానికి మంచి వాణిజ్య అవకాశాలు ఉన్నాయని కృష్ణబాబు గుర్తించారు. భవిష్యత్తులో ఇక్కడ మెగా షిప్ బిల్డింగ్ క్లస్టర్, సౌర విద్యుత్ ప్రాజెక్టులు, బీపీసీఎల్ వంటి పరిశ్రమలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయని చెప్పారు. కావున ఈ విమానాశ్రయం ఆర్థిక పరంగా వైబుల్గా మారుతుందని నమ్ముతున్నట్లు ఆయన వెల్లడించారు. అన్ని పనులు సజావుగా సాగితే రెండు వేల ఇరవై ఆరులో ప్రాజెక్టు పూర్తి స్థాయిలో ప్రారంభమవుతుందని అన్నారు. రెండు సంవత్సరాల్లో విమానాశ్రయం పూర్తవుతుందని ఆశిస్తున్నామని స్పష్టం చేశారు. జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా మాట్లాడుతూ విమానాశ్రయానికి సంబంధించిన భూసేకరణ దాదాపు పూర్తయిందని, త్వరలోనే నిర్మాణ పనులు ప్రారంభమవుతాయని తెలిపారు. ఈ సందర్భంగా ఆయన ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి దూరదృష్టిని ప్రశంసిస్తూ, సాధారణంగా ఐఏఎస్ అధికారులు చేసే స్థాయి పరిశోధన, డేటా సేకరణ పనులు ఎమ్మెల్యే స్వయంగా చేసి సిద్ధం చేశారు. కావలి అభివృద్ధి కోసం పూర్తి వివరాలతో ప్రణాళిక సిద్ధం చేశారు. దీనివలన ప్రభుత్వ అధికారుల పనులు మరింత సులభమయ్యాయని పేర్కొన్నారు. కావలి అభివృద్ధికి కీలకమైన ఈ దగదర్తి విమానాశ్రయం ప్రాజెక్టు పూర్తయితే జిల్లా స్థాయిలోనే కాకుండా రాష్ట్ర ఆర్థికాభివృద్ధికి కూడా విశేషంగా దోహదపడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
విస్తీర్ణంలో ఆ, ఇక్కడ నేషనల్ హైవేకి అటాచ్ చేస్తూ ఒక ఎయిర్పోర్ట్ డెవలప్ చేయడానికి ఆల్రెడీ ఇంతకుముందు శంకుస్థాపన జరిగింది. ఇప్పుడు మనం ఆర్ఎఫ్పి ఇప్పుడు లేటెస్ట్గా ఫ్లోట్ చేయడం జరిగింది సెప్టెంబర్ ఐదో తారీఖున. ఆ, మనం నవ అక్టోబర్కి, మన నవంబర్కి మనం ఆ, ఈ ఫైనల్ డేట్ ఇచ్చాము, టూ మంత్స్ టైం ఇచ్చాము. సో డెఫినెట్లీ ఈ ఆ, వచ్చిన రెస్పాన్స్ని బట్టి ఇది పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ బేసిస్ మీద వర్క్ చేయడానికి ఆపరేటర్స్ని ఇప్పుడు మనం భోగాపురం ఎయిర్పోర్ట్ ఇచ్చినట్టే ఇది కూడా ఆ, మనం ఒక ప్రైవేట్ పీపీపీ బేసిస్ మీద ఎయిర్పోర్ట్ డెవలప్ చేయడానికి ఏర్పాటు చేస్తున్నాము. సో ఇది ఆ, వచ్చిన కాంపిటీషన్ని బట్టి, ఆ, వచ్చిన రెస్పాన్స్ని బట్టి మోస్ట్లీ ఈ సంవత్సరం ఎండ్కి, డిసెంబర్ ఎండ్కి మనం గనక రెస్పాన్స్ వస్తే గనక ఫైనలైజ్ చేయడానికి అవకాశం ఉంది. సో ఈ ఏరియాలో చాలా మంచి ఇండస్ట్రియల్గా పోర్ట్ రిలేటెడ్ మనందరికీ తెలుసు, కృష్ణపట్నం, రామాయపట్నం, అలాగే దుగ్గరాజపట్నంలో కూడా మనకు ఒక మంచి షిప్ బిల్డింగ్ యాక్టివిటీతో ఒక మెగా క్లస్టర్ డెవలప్ చేయాలని ప్లాన్ చేస్తున్నాము. సో ఇక్కడ ఈ యాక్టివిటీస్ అన్నీ కూడా, శ్రీ సిటీ కానీ ఈ యాక్టివిటీస్ అన్నీ కూడా వస్తున్నాయి కాబట్టి ఈ పోర్ట్స్కి అనుసంధానంగా బీపీసీఎల్ కానీ, ఇతర మనం మన సోలార్ ప్రాజెక్ట్స్ కానీ, ఇండోసోల్ అని సోలార్ ప్రాజెక్ట్ కానీ, సో అలాగే ఇంకా చాలా కంపెనీసు మనం అట్రాక్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఇక్కడ సఫిషియంట్ ల్యాండ్ ఉంది. సో డెఫినెట్లీ ఇది మంచి వయబుల్ ఎయిర్పోర్ట్గా డెవలప్ అవుతుందనేది మా ఉద్దేశం. సో ఈ యాక్టివిటీ మోస్ట్లీ అంతా బాగా జరిగితే కనుక నెక్స్ట్ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఈ యాక్టివిటీ పూర్తి స్థాయిలో స్టార్ట్ అయ్యి ఒక రెండు సంవత్సరాల కాలంలో ఎయిర్పోర్ట్ మనం కంప్లీట్ చేసుకోవడానికి అవకాశం ఉంది. కాకపోతే మనం ఇప్పుడు పీపీపీ బేసిస్ మీద మనం వెళుతున్నాం కాబట్టి రెస్పాన్స్ని బట్టి ఫర్దర్గా యాక్షన్ తీసుకుంటాం.
Thank you.